వేదవతి కదులుతూ ఉంటుంది. అప్పుడు ప్రసాదరావు వేదవతిని చూసి డాక్టర్ వేద కదులుతుంది అని చెప్పి పిలుస్తాడు. ఇక దాంతో డాక్టర్ పరిగెత్తుకుంటూ వచ్చి వేదవతి పల్స్ చెక్ చేస్తుంది. వెంటనే స్టెథోస్కోప్తో వేదవతిని చెక్ చేస్తూ ఉంటుంది. ఇక మరోవైపు అక్షయ అమ్మవారి దర్శనం చేసుకొని శ్రీకర్ దగ్గరకు వస్తుంది. అక్షయ, దర్శనం పూర్తయిందా అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. మీరు ఏం కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు సార్, పెద్దమ్మగారి ప్రాణాలు ఆ అమ్మవారే కాపాడుతుంది, అంతా అమ్మవారే చూసుకుంటుంది, నేను నమ్ముతున్నాను, మీరు కూడా నమ్మండి అని అక్షయ శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో శ్రీకర్ చాలా సంతోషంగా అక్షయను హగ్ చేసుకుంటాడు. ఇక మరోవైపు వేదవతిని చెక్ చేసిన డాక్టర్ నర్స్ అని చెప్పి గట్టిగా పిలుస్తుంది. ఇక దాంతో నర్స్ పరిగెత్తుకుంటూ వస్తుంది. వేదవతికి ఆక్సిజన్ పెట్టేస్తారు. పోయిన ప్రాణం తిరిగి వచ్చింది, it's medical miracle అని డాక్టర్ వేదవతి కుటుంబానికి చెప్తూ ఉంటుంది. వేదవతి గారు బ్రతకాలని అందరం అనుకున్నాము, వేదవతి గారు బ్రతికి తీరాలని ఎవరో గట్టిగా అనుకున్నట్టున్నారు, అందుకే వేదవతి గారు బ్రతికారు. మీరేం కంగారు పడకండి, అందరూ కూడా కాసేపు బయట వెయిట్ చేయండి, మేము ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాము, వేదవతి గారు సంతోషంగా మీ కళ్ళ ముందుకు వస్తారు అని డాక్టర్ చెప్తూ ఉంటారు. అత్తయ్య గారి ప్రాణాలు తిరిగి రావడానికి కారణం అక్షయే, అమ్మోరు తల్లి దయ అంతా అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. అందరం పదండి బయటికి వెళ్దాం అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. మరోవైపు శ్రీకర్ అక్షయ్ను హక్ చేసుకొని కన్నబిడ్డలమైన మేమే ఏం చేయలేకపోయాము, అమ్మవారి దీక్ష తీసుకొని మా అమ్మ ప్రాణాలు నిలబెట్టాలని ప్రయత్నం చేస్తున్నావు, thanks అక్షయ అని చెప్పి శ్రీకర్ చాలా సంతోషంగా అక్షయ్ను హక్ చేసుకొని ఉంటాడు. ఇక మరోవైపు రాచమ్మ మనుషులు రాగిని చిత్ర వాళ్ళు అబ్బా నొప్పి అమ్మా నొప్పి అని చెప్పి మెల్లగా నడుచుకుంటూ రాచమ్మను వెతుక్కుంటూ గుడి దగ్గరకు వస్తూ ఉంటారు. అప్పుడు రాచమ్మ స్పృహ తప్పి పడి ఉండటం చూస్తారు. ఇదేంటి పొద్దున్నే ఫుల్లు కొట్టిందా ఏంటి ఇలా పడిపోయింది అని చిత్ర అంటూ ఉంటుంది. మనం వచ్చిన పనేంటి, నువ్వు మాట్లాడుతున్న మాటలేంటి, అసలు ఈ రాచమ్మ ఏంటి ఇలా పడిపోయింది, మన ప్లాన్ తెలిసి రాచమ్మను వాళ్ళు కొట్టారా ఏంటి అని చెప్పి రాగిని అంటూ ఉంటుంది. రాచమ్మ ఇక్కడ ఉంది, రాచమ్మను కొట్టేవాళ్ళు ఈ బెజవాడ సిటీలో ఉన్నారా అని చెప్పి చిత్ర అంటుంది. అసలు ఏం జరిగిందో తెలియాలంటే రాచమ్మ స్పృహలోకి రావాలి, ఆ నీళ్లు ఇలా ఇవ్వు, రాచమ్మ మొహం మీద చల్లదాం అని చెప్పి నీళ్లు తీసుకుని రాచమ్మ మొహంపై నీళ్లు చల్లుతారు. దాంతో రాచమ్మ లేచి కూర్చుంటుంది. ఏమైంది రాచమ్మ నీకు అని అడుగుతూ ఉంటారు. అమ్మో ఆ పిల్ల మామూలుది కాదు, ఆ పిల్ల మొక్కు చెల్లించకుండా ఉండాలని చెప్పి ఈ నీళ్ళల్లో పవర్ఫుల్ మత్తు మందు కలిపి ఆ పిల్లకిచ్చాను. ఆ పిల్ల చకచకన కనకదుర్గమ్మ దర్శనానికి వెళ్ళిపోయింది. మత్తు మందు పనిచేయలేదా ఏంటా అని వాటిని తాగి చూశాను. దాంతో నేనే స్పృహ కోల్పోయాను. కనకదుర్గమ్మ తన భక్తుల జోలికి వస్తే ఊరుకోనని మనల్ని ఇలా హెచ్చరించినట్టుంది. మన దందా ఇంకెక్కడైనా నడుపుకుందాం, కనకదుర్గమ్మ భక్తులతో పెట్టుకుంటే మన పని అవుటే. అమ్మ కనకదుర్గమ్మ తల్లి, ఇలాంటి తప్పులు ఇంకెక్కడా కూడా చెయ్యను తల్లి, నన్ను క్షమించు తల్లి, నేను చేసిన పాపాన్ని మన్నించు తల్లి అని చెప్పి రాచమ్మ, చిత్ర, రాగిని అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటారు. మరోవైపు నిహారిక రాచమ్మకు ఫోన్ చేస్తూ ఉంటుంది. అప్పుడు రాచమ్మ నిహారిక నెంబర్ చూసి నిహారికే ఫోన్ చేస్తుంది. లిఫ్ట్ చేశాననుకో ఇది మళ్ళీ నా మనసు మార్చేస్తుంది, లిఫ్ట్ చేయకుండా ఉండటం బెటర్ అని చెప్పి కట్ చేస్తుంది.
రాజమ్మ నిహారికకు ఫోన్ చేస్తూ ఉంటే అప్పుడు కృష్ణబాబు పక్కనే ఉండి త్వరగా ఫోన్ చేయి, ఆ రాజమ్మ అక్షయ్ మొక్కు చెల్లించకుండా చేసిందో లేదో, ఇక్కడ మా అమ్మ ప్రాణాలేమో కానీ నా ప్రాణాలు పోయేలా ఉన్నాయి అని కృష్ణబాబు నిహారికకు చెప్తూ ఉంటాడు. అప్పుడు నిహారిక రాచమ్మ ఫోన్ కట్ చేస్తుంది అని చెప్పి చెప్తూ ఉంటుంది. మళ్ళీ ట్రై చేయి అని చెప్పి కృష్ణబాబు నిహారికతో చెప్తూ ఉంటే నిహారిక రాచమ్మకు మళ్ళీ ఫోన్ ట్రై చేస్తుంది. ఏంటి మళ్ళీ కట్ చేసిందా అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. ఫోన్ కట్ చేయటం కాదు, మనల్నే కట్ చేసింది, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసింది అని నిహారిక చెప్తూ ఉంటుంది. ఆ రాచమ్మ బెజవాడకే కింగ్ అన్నావు, బొంగన్నావు, మన ఫోన్ కట్ చేస్తుందా, ₹1,00,000 తీసుకొని మనల్నే మోసం చేస్తుందా అని కృష్ణబాబు అంటూ ఉంటే మోసం గురించి మనమే మాట్లాడుకోవాలి మరి అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. అక్షయ్ ఎట్టి పరిస్థితిలో మొక్కు చెల్లించుకోకూడదు అని నిహారిక అంటూ ఉంటే రాచమ్మ కాకపోతే రాచ ఎవడైనా ఉన్నాడా, ఫోన్ చేస్తావా అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఏంటి నీకు ఎటకారంగా ఉందా అని నిహారిక అంటూ ఉంటుంది. ఎటకారం కాదు, అరవకుండా నువ్వురా అని కృష్ణబాబు అంటూ ఉంటే మీ అమ్మ కనుక చనిపోకపోతే పెత్తనం ఆవిడ చేతిలోనే ఉంటుంది, ముక్కు పుడక నాకు ఎలా దక్కుతుంది అని నిహారిక అంటూ ఉంటే అరవకుండా రమ్మన్నానా అని కృష్ణబాబు నిహారికను లాక్కొని వెళ్తాడు. ఇక అక్షయ శ్రీకర్ గుడిలో నుంచి బయటికి వస్తారు. అవని ఎక్కడా అని వెతుకుతూ ఉంటే అవని కనిపిస్తుంది. అవని నువ్వు ఇక్కడున్నావా అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. అక్షయ నీ దర్శనం పూర్తయిందా అని అవని అడుగుతూ ఉంటుంది. అమ్మవారికి ముడుపు చెల్లించాను, ఇక అమ్మవారి కృప పెద్దమ్మగారిపై ఉంటుంది, అమ్మగారికి ఏం జరగదు, అమ్మగారు ప్రాణాపాయం నుంచి బయటపడతారు అని నేను నమ్ముతున్నాను అని అక్షయ అవని శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. పెద్దమ్మగారి పరిస్థితి ఎలా ఉందో కనుక్కోవాలి అని అక్షయ మనసులో అనుకొని శ్రీకర్ సార్ ఒక్కసారి పెద్దమ్మగారి పరిస్థితి ఎలా ఉందో ఫోన్ చేయండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే శ్రీకర్ ఫోన్ తీయబోతూ ఉంటే శ్రీకర్ ఫోన్ రింగ్ అవుతుంది. నానే ఫోన్ చేస్తున్నాడు అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక శ్రీకర్ ఫోన్ లిఫ్ట్ చేసి నానా అని చెప్పి అనటంతో ఒరే శ్రీకర్, మీ అమ్మ ప్రాణాపాయం నుంచి బయటపడ్డదంట్రా, డాక్టర్ ఇప్పుడే చెప్పారు, మీ అమ్మకిక ఎలాంటి ప్రమాదం లేదంట, ఇంతకు ముందులాగా నడుస్తుందంట, it's medical miracle అని డాక్టర్ చెప్పారు అని ప్రసాదరావు శ్రీకర్తో చెప్తూ ఉంటాడు. శ్రీకర్ చాలా సంతోషంగా నానా మేము ఇప్పుడే అమ్మవారి దర్శనం చేసుకొని బయటకు వచ్చాం, వెంటనే మీరు ఫోన్ చేశారు అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక అవని శ్రీకర్ దగ్గర ఫోన్ తీసుకొని మావయ్య చాలా మంచి విషయం చెప్పారు, ఒక్కసారి అత్తయ్య గారి దగ్గరకు వెళ్ళి వీడియో కాల్ చేయండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. దానికి ఎలా చెయ్యరమ్మా, మీరు త్వరగా బయలుదేరి వచ్చేసేయండి అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. సరే మావయ్య అని చెప్పి అవని అంటుంది. నాన్న మేము త్వరగా వచ్చేస్తాము, అమ్మను జాగ్రత్తగా చూసుకోండి అని శ్రీకర్ ఫోన్ కట్ చేస్తాడు. ఇక వేదవతి ప్రాణాపాయం నుంచి బయటపడిందని తెలియటంతో అక్షయ్ చాలా సంతోషపడుతూ ఉంటుంది. బంగారు తల్లి, నీ వల్లే తల్లి ఇదంతా సాధ్యమైంది, చాలా మంచి పని చేశావు, ఆ దేవుడు నీ మనసులో ఇలాంటి కోరిక పుట్టించి దీక్ష పూర్తి చేసి మా అమ్మ ప్రాణాలు నిలబెట్టేలా చేశాడు, అంతా అమ్మవారి దయే అక్షయ, అంతా నీ వల్లే జరిగింది అని శ్రీకర్ సంతోషంగా చెప్తూ ఉంటాడు. అమ్మవారి చల్లని చూపు పెద్దమ్మ గారిపై పడింది సార్ అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. అవని ఇప్పటికైనా నమ్ముతావా? అమ్మవారి గొప్పతనం గురించి, దైవశక్తి గురించి ఇప్పటికైనా నమ్ముతావా?
ఒకసారి ఏదో జరిగిందని చెప్పి ప్రతిసారి అమ్మవారిని నిర్లక్ష్యం చేస్తూ దూషించకూడదని అర్థమైందా అని శ్రీకర్ చెప్తూ ఉంటే, ఇంత పెద్ద నిదర్శనం కళ్ళెదుట కనపడిన తర్వాత కాదని ఎలా అంటారు సార్, తప్పకుండా మేడం మనసు మార్చుకుంటారు అని అక్షయ శ్రీకర్తో చెప్తూ ఉంటుంది. అత్తయ్య ప్రాణాపాయం నుంచి బయటపడ్డందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అక్షయ దీక్ష పూర్తి చేసుకున్నందుకు ఇంకా సంతోషంగా ఉంది. కానీ అమ్మవారిని నేను నమ్మను అని అవని చెప్తూ ఉంటుంది. అవని ఏంటి అవని, ఇన్ని సంవత్సరాలు గడిచినా కూడా ఇలా మాట్లాడుతున్నావు అని శ్రీకర్ అంటూ ఉంటాడు. నా బిడ్డ నాకు దూరం అవ్వటానికి కారణం ఆ అమ్మవారే. ఆ అమ్మవారిని నేను ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మను అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అవని నువ్వు ఇలా మూర్ఖంగా మాట్లాడటం కరెక్ట్ కాదు అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అవును మేడం, మీరు అమ్మవారిని అమితంగా పూజించే వాళ్ళని విన్నాను. అలాంటి మీరు ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదు అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. నేను మాట్లాడుతుంది కరెక్ట్, నన్ను బలవంతంగా ఒప్పించాలని చూడకండి అని అవని చెప్తూ ఉంటుంది. ఎందుకు అవని చెప్పేది అర్థం చేసుకోవు అని శ్రీకర్ అంటూ ఉంటే, సార్ కాసేపు మీరు ఆగండి, మేడం గారి మనసుకు గాయమైంది. ఆ గాయం మానటానికి 10 సంవత్సరాలు పట్టొచ్చు, 5 సంవత్సరాలు పట్టొచ్చు. కానీ అమ్మవారు తప్పకుండా అవని మేడంని దగ్గరకు తీసుకుంటుంది. మేడం అమ్మవారిని దూరం చేసుకోవాలని చూసినా అమ్మవారు మాత్రం మేడం లాంటి వాళ్ళను అసలు దూరం చేసుకోరు అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. ఇక మనం బయలుదేరదామా, నేను వెంటనే అత్తయ్యను చూడాలి అని అవని శ్రీకర్తో చెప్తూ ఉంటే, సరే పదండి వెళ్దాం అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఇక మరోవైపు సిద్ధేశ్వర స్వామి శిష్యులు ఆశ్రమాన్ని అలంకరిస్తూ ఉంటారు. ఇక అప్పుడే సిద్ధేశ్వర స్వామి వస్తారు. అందరూ ఎలా ఉన్నారు అని సిద్ధేశ్వర స్వామి అడుగుతూ ఉంటారు. మేము బాగానే ఉన్నాము గురువుగారు అని చెప్పి శిష్యులు చెప్తూ ఉంటారు. ఆశ్రమాన్ని దర్శించి చాలా రోజులయ్యింది, కాసేపు విశ్రాంతి తీసుకొని వచ్చి ఆశ్రమాన్ని దర్శిస్తాను అని సిద్ధేశ్వర స్వామి చెప్తూ ఉంటారు. మీకోసం ఎంతోమంది భక్తులు ఎదురు చూస్తున్నారు గురువుగారు, మీరు వచ్చారని వాళ్ళ చెవిన పడిందే అనుకో, వాళ్ళు వెంటనే వచ్చి మిమ్మల్ని దర్శించుకుంటారు అని శిష్యులు చెప్తూ ఉంటారు. ఈ సంక్రాంతికి వేదవతి గారిని కలవాలని చెప్పాను కదా, ఆ విషయం వాళ్ళకు చెప్పావా అని సిద్ధేశ్వర స్వామి శిష్యులను అడుగుతూ ఉంటారు. నేను వెళ్ళి మీరు చెప్పిన మాటలన్నీ కూడా ఆ కుటుంబానికి చెప్పారు. మీరు చెప్పాలనుకున్న శుభవార్త ఏంటా అని చెప్పి ఆ కుటుంబం అంతా కూడా అర్థం కాక అయోమయంలో ఉన్నారు అని శిష్యులు చెప్తూ ఉంటారు. సంక్రాంతి రోజు వేదవతి గారి కుటుంబాన్ని కలిసి ఆ కుటుంబానికి గొప్ప శుభవార్త చెప్తాను. ఆ శుభవార్త విన్న వెంటనే ఆ కుటుంబంలో అలమడుకున్న విషాద ఛాయలు తొలగిపోవాలి. ఓం నమ శివాయ. శివయ్య, నా నోట నువ్వు పలికించే పలుకులు వేదవతి గారి కుటుంబానికి సంతోషాన్ని ఇవ్వాలి అని సిద్ధేశ్వర స్వామి అంటూ ఉంటారు. ఇక మరోవైపు అవని శ్రీకర్ అక్షయ్ను తీసుకొని ఇంటికి వెళ్తూ ఉంటారు. బావా త్వరగా పోనివ్వు, అత్తయ్యకు అక్షయ్ చేసిన విషయం గురించి చెప్పాలి అని అవని చెప్తూ ఉంటుంది. అవును అవని, ఇన్ని రోజులు అమ్మకు అక్షయ్ అంటే ఇష్టం లేనట్టు ప్రవర్తించింది. ఇప్పుడు అక్షయ అమ్మ కోసం ఇంత చేసిందని తెలిస్తే అమ్మ అక్షయ్ను దగ్గరకు తీసుకుంటుంది అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అక్షయ్ను పనిపిల్ల అన్న వాళ్ళందరి నోర్లు మూతపడాలి బావా అని అవని చెప్తూ ఉంటుంది. నా గురించి ఇప్పుడు చెప్పడం అవసరమా మేడం అని అక్షయ్ అంటుంది. మన గురించి మనం చెప్పుకోకపోతే ఎవరు చెప్తారు అక్షయ?
నా జీవితంలో నేను కొన్ని పాఠాలు నేర్చుకున్నాను. మన గురించి మనం చెప్పుకోకపోవడమే మనం చేసే పెద్ద తప్పని తెలుసుకున్నాను అని అవని చెప్తూ ఉంటుంది. అవును అక్షయ, నువ్వు చేసిన మంచి పని అందరికీ తెలియాలి అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అత్తయ్య ఎలాగూ ఇంటికి వెళ్ళింది కాబట్టి అందరి ముందు అక్షయ్ గొప్పతనాన్ని చెప్పాలి బావా అని అవని చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు వేదవతి ప్రసాదరావుతో మాట్లాడుతూ ఉంటుంది. ఏమండి, అద్భుతాలు జరుగుతాయని విన్నాను కానీ నా విషయంలోనే జరుగుతుందని నేను అనుకోలేదండి. ఇదంతా కూడా మన కులదైవం అన్నపూర్ణాదేవి కరుణా కటాక్షాలతోనే ఇదంతా జరిగింది కదండి అని వేదవతి ప్రసాదరావుని అడుగుతూ ఉంటుంది. అద్భుతాలు జరిగినప్పుడు ఇలానే అనిపిస్తుంది వేద అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. ఇక ప్రసాదరావు అక్షయ దీక్ష తీసుకుంది అమ్మ ప్రాణాలు నిలబెట్టడం కోసమే అని శ్రీకర్ చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకొని, ఏ అమ్మవారి కరుణా కటాక్షాలతో నీ ప్రాణం నిలబడిందో త్వరలోనే నీకు తెలుస్తుంది వేద, ప్రాణాపాయం నుంచి బయటపడ్డది ఇప్పుడే కాబట్టి నువ్వు కాసేపు రెస్ట్ తీసుకో, నేను మళ్ళీ వస్తాను అని ప్రసాదరావు బయటికి వస్తూ ఉంటే ఎదురుగా పెద్దిరాజు ఉంటాడు. ఇక అప్పుడు పెద్దిరాజు, మావయ్య గారు ఏంటి ఈ టైంలో కూడా అక్షయ్ గురించి అత్తయ్య గారికి చెప్పట్లేదు అని అడుగుతూ ఉంటాడు. అక్షయ అమ్మవారికి మొక్కు చెల్లించుకోవడం వల్లే అత్తయ్య గారి ప్రాణాలు నిలబడ్డాయి. ఆ విషయం చెప్తే బాగుంటుంది. అక్షయను ఇప్పటికైనా అత్తయ్య గారు అక్షయను దగ్గరకు తీస్తారు అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. అత్తయ్య గారు కోప్పడతారని మీకు భయంగా ఉందేమో, నేను వెళ్ళి అత్తయ్య గారికి జరిగిందంతా కూడా చెప్తాను మామయ్య గారు, అత్తయ్య గారు నన్ను తిట్టినా పర్వాలేదు అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఇదంతా నిహారిక దూరం నుంచి చూస్తూ ఉంటుంది. ఇదేంటో ఈయన ఆ అక్షయను హైడ్ చేయాలని చూస్తున్నాడు, ఈయన సునకానందం ఏంటో అని నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది. పెద్దిరాజు, ఇప్పుడు నేను అక్షయ్ గురించి వేదకి చెప్పాననుకో, వేద అక్షయ్ను దగ్గరకు తీసుకుంటుంది, సంతోషపడుతుంది, కుటుంబ సభ్యుల్లో ఒకరిగా అందరి ముందు అనౌన్స్ చేస్తుంది, అంతే కదా. కానీ వేదకి నా ద్వారా కాకుండా అవని అక్షయ్ ద్వారా నిజం తెలియాలనుకుంటున్నాను. అప్పుడు అందరి ముందు వేదవతి అక్షయ్ను కుటుంబ సభ్యురాలుగా అనౌన్స్ చేస్తుంది. అప్పుడు వేద మాటను ఎవరు కూడా కాదనలేవరు, ఇంట్లో గొడవలనేవి ఉండవు అని ప్రసాదరావు పెద్దిరాజుకు చెప్తూ ఉంటాడు. మంచి విషయం చెప్పారు మామయ్య గారు, కాసేపట్లో నా అమ్మోరు అక్షయ్ తల్లి గురించి ఈ ఇంట్లో మారుమోగబోతుందన్నమాట అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఇక మరోవైపు కృష్ణబాబు దోశలు వేస్తూ ఉంటాడు. శౌర్య తింటూ ఉంటుంది. బంగారు తల్లి, ఈ కృష్ణగాడు వేసే దోశలు ఎలా ఉన్నాయి అని అడుగుతూ ఉంటే సూపర్గా ఉన్నాయి అని శౌర్య చెప్తూ ఉంటుంది. నిహారిక ఇదంతా దూరం నుంచి చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా?